కోవడం జరిగింది. నిన్న జరిగినటువంటి అంటే నిన్న కొంతమంది ఒక ఇద్దరు టీటీడీ ఉద్యోగులు ఆ, అలిపిరి వద్ద మాంసాహారం తింటున్న నేపథ్యంలో వాళ్ళ పైన కఠిన చర్యలు తీసుకోవడం జరిగింది. పోలీస్ కేసులు నమోదు చేయడంతో పాటు భవిష్యత్తులో వీళ్ళెవరూ కూడా ఏ రకంగా చేయకుండా నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే తిరుమలకు వచ్చే లక్షలాది మంది భక్తులకు సంబంధించి సేవలు అందించాల్సినటువంటి టీటీడీ ఉద్యోగులు మాంసం ఇవన్నీ కూడా తింటూ కూడా టీటీడీ ఉద్యోగులు కంటపడడం జరిగింది. అయితే కొంతమంది భక్తులు ఫిర్యాదు ఇచ్చిన నేపథ్యంలో వాళ్ళని విధుల నుంచి కూడా తొలగిస్తూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే స్వామివారి దర్శనానికి వచ్చే భక్తుల కోసం ప్రతిరోజు కూడా కాంట్రాక్ట్ పద్ధతిలో ఇరవై వేల మంది వరకు కూడా పనిచేస్తూ ఉంటారు. అదే స్థాయిలోనే పర్మనెంట్ ఉద్యోగులు దాదాపుగా ఒక ఐదారు వేల మంది వరకు ఉన్నారు. అయితే వీళ్ళందరూ కూడా స్వామివారి దర్శనానికి వచ్చే వాళ్ళకందరికీ కూడా దర్శన ఏర్పాట్లలో బిజీగా ఉంటారు. అలాంటిది ఆదివారం కావడంతో కొంతమంది ఉద్యోగులు నిన్న ఇద్దరు ఉద్యోగులు వాళ్ళు అంటే మాంసం తింటూ కూడా కంటపడడం జరిగింది. అయితే భక్తులు ఆ వీడియోస్ అన్నింటినీ కూడా విజిలెన్స్ అధికారులకు వీళ్ళందరికీ కూడా ఇచ్చినటువంటి నేపథ్యంలో వాళ్ళు ఈ రకంగా చర్యలు తీసుకున్నట్లు తెలుస్తుంది. సో వాళ్ళపైన తిరుమల టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా కేసులు నమోదు చేశారు. ఎందుకంటే భవిష్యత్తులో ఎవరు కూడా అలాంటిది చేయకుండా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే తిరుమలకు సంబంధించి పవిత్రమైనటువంటి ప్రాంతంలో మద్యం మాంసం నిషేధం, అలాంటిది ఈ ఇద్దరు ఉద్యోగులు కూడా ఈ రకంగా చేశారు కాబట్టి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకునే విధంగా కూడా పోలీస్ అధికారులు కూడా కోరడం జరిగింది. అలిపిరి వద్ద వాళ్ళు నిన్న మధ్యాహ్నం ఈ రకంగా అంటే ఇంటి దగ్గర నుంచి కూడా క్యారీ తీసుకొని వచ్చి అందులో అంటే మాంసం తీసుకొని వచ్చి తిన్నట్లు గుర్తించడం జరిగింది. అందువలన ఇవాళ ఉదయం కూడా టీటీడీ ప్రెస్ నోటు కూడా రిలీజ్ చేయడం జరిగింది. భవిష్యత్తులో ఎవరు కూడా ఇలాంటిది చేయొద్దంటూ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇప్పటికే అన్యమతస్థ ఉద్యోగులతో రకరకాలుగా ఇబ్బందులు పడుతున్నటువంటి టీటీడీ ఈ రకంగా కాంట్రాక్ట్ పద్ధతిలో వచ్చినటువంటి కొంతమంది ఉద్యోగులు ఈ రకంగా చేయడం అనేది అంటే ఒక సంచలనంగానే మనం చెప్పొచ్చు. సో భవిష్యత్తులో దయచేసి ఉద్యోగులు ఎవరు కూడా ఈ రకంగా చేసి దాని తర్వాత మీరు ఇబ్బందులు పాడు అవ్వద్దనేది ప్రధానంగా అధికారులు చెప్తున్నారు.